రేపు మంగళవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున మీరు ఒక్క నిమ్మకాయను రహస్యంగా ఈ ప్రదేశంలో పడేస్తే చాలు, మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, ముఖ్యంగా అప్పుల సమస్యలతో ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అలాంటివన్నీ కూడా తొలగిపోయి మీరు ఒకరికి అప్పిచ్చేటటువంటి స్థాయికి ఎదుగుతారు. వద్దన్న ధనం దూసుకొస్తుంది. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ సమస్యలు, కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మంగళవారం అనేది మన యొక్క చెడుని తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి ఇది ఒక మంచి రోజు. అది ఒక నిమ్మకాయ ద్వారా రావటం అనేది ఎంతో గొప్ప విశేషము. ఎందుకంటే నిమ్మకాయ ఎంత శక్తివంతమైనదో అందరికీ తెలిసినటువంటి విషయమే. నిమ్మకాయ మనకు ప్రకృతి నుంచి లభిస్తుంది. నిమ్మ చెట్టు మనకు దేవతా వృక్షం కాబట్టి అలాంటి నిమ్మ పండుతో చేసేటటువంటి పరిహారం ఏంటంటే మీకున్నటువంటి అంతా చెడుని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రకృతి శక్తి, దైవశక్తిని పుంజుకొని ఉన్నటువంటి ఈ నిమ్మకాయ ఏంటంటే మన యొక్క తలరాతనే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. కాబట్టి ఒక్క నిమ్మకాయతో ఈ పరిహారం ఏంటంటే మీ యొక్క తలరాతనే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి అనేది లేదనమాట. కాబట్టి అది ఎలా చేయాలి ఏంటనేది వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ చాలా అరుదుగా దొరుకుతాయండి. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మానవుని యొక్క జీవితంలో డబ్బు అనేది ఎంతో ప్రముఖ పాత్ర పోషిస్తుంది. మనకి ఎన్ని రకాల సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని బాధలు పడుతున్నప్పటికీ, ఎంత చేసినప్పటికీ కూడా డబ్బు అనేది జీవితంలో చాలా అవసరము. లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు రూపాయితో ఖర్చు అనేది మనిషికి, ప్రతి మనిషికి కూడా ఉంటుందన్నమాట. అయితే చేసేటటువంటి కష్టానికి తోడుగా మనకి ఆ డబ్బు అనేది వచ్చే సంపాదన అనేది సరిపోదనమాట. సరిపోక అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులు అనేవి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కసారి మనకి అనుకోని పరిస్థితులు నెత్తి మీద పడుతూ ఉంటాయి. అనారోగ్య పరిస్థితులు అవ్వచ్చు, లేకపోతే ఏదైనా మళ్ళీ తీర్చుకోవచ్చులే అని చెప్పేసేసి తీసుకోవటం అవ్వచ్చు, వ్యాపారాల కోసం అవ్వచ్చు, ఉద్యోగాల కోసం అవ్వచ్చు, పిల్లల చదువుల కోసం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే అనుకోని కారణాలతో మనం పెద్ద మొత్తాల్లో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎలాగైనా సరే తీరుద్దామన్న ఉద్దేశంతో తీసుకుంటాము. కాకపోతే అవి తీరా ఆ టయానికి తీర్చలేక వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు అట్లా ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. చేసే సంపాదన అంతా వడ్డీలకే సరిపోతుంది, అసలు బాకీ అనేది అంతే ఉంటుంది. మరి మనకి అప్పిచ్చిన వాళ్ళు ఊరకనే ఉంటారా? వాళ్ళు ఊరుకోరు, వారు గొడవ చేస్తూ ఉంటారనమాట, రోడ్డున పడేస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు వాళ్ళందరూ విని నవ్వుకోవటము, వీళ్ళు అప్పులు చేశారంట అని చెప్పేసేసి అవమానంగా మాట్లాడుకోవటం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అలాంటి అవమానాలు ఎదుర్కోలేక, తట్టుకోలేక పిల్లలు పెద్దలు బయటికి వెళితే అవమానం తట్టుకోలేక ఏంటంటే ఉన్నవి అమ్మి వాళ్ళకి డబ్బు కట్టాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతుందన్నమాట.
అలా అంటే ఉండేటటువంటి ఒక్క ఇల్లుంటే ఆ ఒక్క ఇంటిని అమ్ముకోవటము, లేకపోతే పిల్లల కోసం చదువుల కోసమని, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, వాళ్ళ కట్నాల కోసం అని చెప్పేసి పొలాలు ఉంటే, భూములు ఉంటే, బంగారం ఉంటే వాటిని అమ్మి ఇట్లా వాళ్ళకి అప్పులు కట్టడం అవ్వచ్చు. ఒకవేళ అలా కట్టినా కూడా అప్పు తీరకపోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే అలా అమ్మి చివరికి రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఒకే ఒక్క అప్పు ఏంటంటే మనిషిని రోడ్డు మీద పడేస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. కాబట్టి అప్పు అనేది అంత ఇబ్బంది పెడుతుంది, అన్ని రకాలైనటువంటి సమస్యలకు గురి చేస్తుంది. అలాంటి అప్పులు తీర్చుకోవాలని చెప్పి మనకి తీసుకునేటప్పుడు ఉన్నటువంటి ఆ ఇది ఇచ్చేటప్పుడు ఉండదు. ఎందుకంటే దారులన్నీ ఏదో మూసుకుపోయినట్లుగా, అంటే ఒక ఉద్దేశంతో ఎట్లాగైనా తీర్చుకుందామని చెప్పి తీసుకుంటాము. కానీ ఇచ్చే టయానికి ఏంటంటే అన్ని దారులు మూసుకుపోతూ ఉంటాయి అన్నమాట. అలా చే వ్యాపారంలో తీసుకెళ్ళి అవి పెట్టుబడి రూపంలో పెడితే అవి నష్టాలుగా మారటం అవ్వచ్చు. ఇట్లా ప్రతీది కూడా మనకేంటంటే అనుకోని దెబ్బలు అనేవి పడుతూ ఉంటాయి. కాబట్టి తీర్చుకో తీర్చలేక ఇబ్బంది పడుతూ ఉంటాము. కానీ తీర్చాలి అనే తపన తాపత్రయం అయితే ఉంటుందన్నమాట. అలా ఏవైతే మనల్ని తీర్చటానికి అడ్డుగోడలుగా నిలబడుతున్నాయో అలాంటి నాలుగు దారులు ఏవైతే ఉంటాయో వాటిని తెరుచుకోవటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది చాలా బాగా సిద్ధిస్తుందన్నమాట. మనకి మన యొక్క కష్టంతో పాటుగా మనిషికి ఎప్పుడైనా సరే కలుసుబాటు అనేది చాలా ముఖ్యము. అలాంటి వా కలుసుబాటును తీసుకురావటానికి లక్ష్మీదేవి అనుగ్రహం అంతకన్నా ముఖ్యం అన్నమాట. కాబట్టి చక్కగా రేపేంటంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకొని చక్కగా మీరు వాకిట్లో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని మీరు మా మార్కెట్కి వెళ్ళి కానీ, లేకపోతే మీకు నిమ్మ చెట్టు ఉంటే ఆ నిమ్మ చెట్టుదైనా ఒక పసుపు రంగు నిమ్మకాయ అనేది కోసుకోండి. కోసేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ కాకుండా పసుపు రంగులో ఉన్న నిమ్మకాయ అనేది ఈ పరిహారానికి కావాలన్నమాట. ఇది మీరు సాయంత్రం చీకటి పడ్డాక చేసుకోండి. అంటే సుమారు నాలుగు గంటల దగ్గర నుంచి ఎనిమిది తొమ్మిది గంటల లోపు ఈ పరిహారం అనేది చేసుకోండి. ఏది సాయంత్రం నాలుగు నుంచి తొమ్మిది గంటల లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎంత చీకటి పడ్డాక చేస్తే మీకు అంత మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దుష్ట శక్తులను ఎక్కువ శాతం ఆ సమయంలోనే తిరుగుతూ ఉంటాయి కాబట్టి అలాంటి చెడుని తరిమి కొట్టడానికి చీకటి పడ్డాకే పరిహారం అనేది మనకు అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. కాబట్టి అలా ఒక నిమ్మకాయ అనేది తీసేసుకోండి. మీరు స్నానం చేసి ఈ పరిహారం అనేది చేసుకోండి. రేపు మంగళవారం కాబట్టి ఎరుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదు, నలుపు రంగు బట్టలు ధరించకూడదు. ఈ నియమాలతో ఈ పరిహారం అనేది చేసుకోండి. నాన్ వెజ్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు అనమాట.
ఇక మీరు లక్ష్మీదేవి దగ్గర ఇంట్లో దీపారాధన చేసుకుంటారు కదండి, దీపారాధన మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇంట్లో దీపం ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంటికి చాలా వరకు కూడా నెగిటివిటీ తగ్గుతుంది. ఇలాంటి సమస్యలు, శని దోషాలు, నలుగురు ఏడుపులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక అలా ఒక నిమ్మకాయ తీసేసుకోండి, నిమ్మపండు తీసేసుకొని ఇక్కడ చూపించినట్లుగా నాలుగు బద్దలుగా కట్ చేసేసేయండి. అలా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయలో చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ, అలాగే కొంచెం ఒక స్పూను నల్ల ఆవాలు, వాటిని మనం ఈ నిమ్మకాయలో కూర్చాలన్నమాట. నిమ్మకాయను కూడా నిలువుగా కట్ చేయాలి. నిలువుగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలా కట్ చేసేసుకొని చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ. పసుపు కుంకుమలు ఏంటంటే చాలా మంచివి, మనకు శుభకార్యాలను తెచ్చిపెట్టడానికి, అలాగే మన జీవితంలో ఉన్నటువంటి దరిద్రాన్ని తీసేయటానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఆవాలు అనేవి అంత శక్తివంతమైనవి అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకున్నటువంటి నరదిష్టిని కానివ్వండి, ఇలా మూసుకుపోయినటువంటి దారులను తెరిపించడానికి కానివ్వండి, పరిహార శాస్త్రంలో నల్ల ఆవాలకు ఉన్నటువంటి పవర్ అనేది సామాన్యమైంది కాదనమాట. కాబట్టి ఒకే ఒక్క స్పూన్ నల్ల ఆవాలు కూడా ఆ నిమ్మకాయల్లో కూర్చేసేసేయండి. పసుపు, కుంకుమ, నల్ల ఆవాలు అలా వేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఇక దాన్ని ఇట్లా మళ్ళీ పువ్వులాగా కట్ చేసినటువంటి ఆ నిమ్మ పండుని మళ్ళీ ఇట్లా క్లోజ్ చేసేసి మీరు నాలుగు దిక్కులు కలిసేటటువంటి రోడ్డు దగ్గరకు వెళ్ళాలన్నమాట. నాలుగు దిక్కులు కలిసే రోడ్డే ఎందుకు అనంటే, నాలుగు దిక్కుల నుంచి మనకి ఏవైతే సమస్యలు వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నాయో అలాంటి వాటన్నింటినీ కూడా తొలగించి మనకు దారులు తెరుచుకోవటానికి నాలుగు దిక్కులు కలిసే రోడ్డు అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. అలా నాలుగు దిక్కులు కలిసే రోడ్డుకు వెళ్ళి ఈ నిమ్మకాయల్ని నాలుగు బద్దలుగా కట్ చేసాం కదా, ఆ నాలుగు దిక్కులకి నాలుగు బద్దలను విసిరేసేయాలన్నమాట. అట్లా నాలుగు దిక్కులకి నాలుగు బద్దలు విసిరేసేయండి. వాటికి పసుపు, కుంకుమ, ఆవాలు అట్లా అతుక్కొని ఉంటాయి కదా, అవి కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అట్లా నాలుగు దిక్కులకి నాలుగు బద్దలు విసిరేసి సంకల్పం చెప్పుకోండి. మాకున్నటువంటి చెడు అంతా పోవాలి, నరదిష్టి పోవాలి, మా అప్పులన్నీ తీరిపోవాలి, మాకు ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి, మాకు బాగా కలిసి రావాలి, ఎవరైతే మా మీద శత్రుత్వం చూపిస్తున్నారో అలాంటివన్నీ కూడా చెడిపోవాలి, వాళ్ళంతా వాళ్ళది వాళ్ళకే ఏదన్నా ఉంటే కావాలి, కానీ మాకు మాత్రం ఎటువంటి చెడు కన్ను అనేది తాకకూడదు, చెడు చూపు అనేది మమ్మల్ని మా ఇంటిని తాకకూడదు, ఇవన్నీ కూడా మాకన్నీ నశించిపోవాలి, మాకంతా మంచి జరగాలి అని చెప్పేసి సంకల్పం చెప్పుకుంటా అలా నాలుగు దిక్కులకి నాలుగు బద్దలు విసిరేసేసేయండి. ఇక మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రండి. ఇలా చేయటం వల్ల ఈ మంగళవారం రోజున మీకున్నటువంటి అప్పులు, దరిద్ర బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీకు నాలుగు దిక్కుల రోడ్డు దగ్గర ఈ పరిహారం చేశారు కదా, మీకు దారులు నాలుగు వైపుల నుంచి మీకు ధనం అనేది దూసుకురావటము, మీకున్నటువంటి ఏవి అమ్ముకోకుండా మీ అప్పులు తీర్చుకోవటము, ఈ అనుకోని మాటలు నిందలు ఏమన్నా ఉంటే అవన్నీ తుడుచుకుపోయి ఫలానా వాళ్ళు అంటే తిట్టిన నోరులే ఫలానా వాళ్ళు అంటే గొప్ప అని చెప్పుకునే స్థాయికి మీరు ఎదుగుతారు. ఒకరి దగ్గర నుంచి అప్పు తీసుకునే స్థాయి నుంచి ఒకరికి అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారనమాట. అంత బాగా కలిసి వస్తుంది ఈ నిమ్మకాయ పరిహారం అనేది. మీ యొక్క తలరాతను అంతగా మార్చేస్తుంది. అలాగే ఈ నిమ్మకాయ పరిహారం అనేది మేము ఎలా చేసాము పెట్టామని చెప్పేసి ఎవరికి చెప్పాల్సినటువంటి పని లేదండి. మీరు రహస్యంగా చేసుకోండి. ఎందుకంటే మీరు మన అని భావిస్తున్నటువంటి మీ ఇరుగు పొరుగు వాళ్ళు అవ్వచ్చు, లేదా మీ బంధువులు అవ్వచ్చు, ఎక్కడ దాకో ఎందుకు మీ రక్త సంబంధికులే అవ్వచ్చు. ఒక్కొక్కసారి ఇళ్లల్లోనే మనకు శత్రువులు తయారవుతూ ఉంటారనమాట. పిల్లలు కూడా అసలు చెప్పిన మాట వినకపోవటం, పెద్దవాళ్ళ నుంచి కొన్ని సమస్యలు ఎదురవటము, ఇలాగ ఇంట్లోనే మనశ్శాంతి ఉండదు. కాబట్టి మనం ఏంటంటే ఇంకా బయట వాళ్ళకు చెప్పుకున్న ప్రయోజనం ఏముంటుంది? దానివల్ల అర్థం చేసుకునే మనిషి కానీ మనసులు కానీ ఒక్కళ్ళు కూడా లేరండి. ఏంటేంటో చేస్తున్నారు అది ఇదని చెప్పేసేసి చివరికి మిమ్మల్ని అంటము, మీ మీద నిందలు వేయటం తప్ప ఎటువంటి ఉపయోగం అనేది లేదు. ఎందుకంటే ఈ పరిహారాల వల్ల మనకున్నటువంటి చెడుని తీసేసుకుంటాం కానీ మనకి మనం ఎవరినన్నా ఇబ్బంది పెట్టడానికి చేసేటటువంటి పరిహారాలు కాదు. కానీ జనాల మాటలు ఏంటంటే రకరకాలుగా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి జనాల మాటలు అనేవి మన యొక్క సమస్యను పెంచుతాయే కానీ తగ్గించవు. కాబట్టి ఇలాంటివి ఇలా చేశామని చెప్పేసి మీరు ప్రత్యేకంగా ఎవరికి చెప్పాల్సినటువంటి పని అయితే లేదు. చక్కగా ఈ పరిహారం అనేది రేపు మంగళవారం రోజున మీరు చేసేసుకోండి. ఇంకా మీకు మాకు ఈ వారం చేసినా కూడా మాకు రిజల్ట్ కొంచెం ఆలస్యమైందండి, మాకు మొండి సమస్య అండి, మాకు చాలా ఎక్కువ బాకీలు ఉన్నాయి, మాకు ఎక్కువగా అప్పులు ఉన్నాయి, ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ఎక్కువ దరిద్రం అనేది మమ్మల్ని పట్టి పీడిస్తుంది అని అనుకున్న వాళ్ళు ఈ వారం కాకుండా మీరు వచ్చే మంగళవారం కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు నాలుగు మంగళవారాల పాటు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మీకున్నటువంటి సమస్యలు మొత్తం కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయి. అలాగే మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి గుడి ఉంటే చక్కగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామికి మీ యొక్క ప్రతి కష్టాన్ని చెప్పుకోండి. ఆంజనేయ స్వామి గుడిలో ఆకుపచ్చ రంగు రంగు నిమ్మకాయలను తీసుకువెళ్ళి ఒక ఐదు నిమ్మకాయలను చక్కగా పూజ చేయించుకొని ఆ నిమ్మకాయలను కూడా మీ ఇంటి బయట గేటుకు కట్టుకోండి. అలా కట్టుకోవటం వలన కూడా మీకు ఈ నరదిష్టి సమస్యలు, ఈ అప్పుల సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. మంగళవారానికి సరిసమానమైన పరిహారం ఈ నిమ్మకాయ పరిహారము. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి శత్రు సమస్యలు, ఈ అప్పుల బాధలు, ఆ దుష్ట బాధలు, చెడు శక్తులు, నరఘోష, నరదిష్టి, చెడు చూపులు, చెడు కన్నులు, ఇంటిపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు సంతోషంగా ఉండటానికి ఈ ఒకే ఒక్క నిమ్మకాయ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి నిమ్మకాయతోటి ఎలాంటి పరిహారం చేయాలి ఏంటి అనేది. దీనివల్ల ఊహించని డబ్బు, బంగారము ఇంకా మీరు కొనుగోలు చేసుకునే స్థాయికి వెళ్తారనమాట. అలాగని అప్పుగా మీరు ఎవరికి ఇవ్వాల్సిన పని లేదండి. ఎందుకంటే ఈ రోజుల్లో బిడ్డనిచ్చి పగ, డబ్బు ఇచ్చి పగ అన్నట్లుగా మీరు ఎవరికి ఇవ్వద్దు. మీ మీరు ఇవ్వాల్సిన వాళ్ళకు మీరు ఇచ్చేసేసేయండి చాలు. ఇలా చేయటం వలన మన జీవితం అనేది సాఫీగా ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మిత్రులకు చేరి వారు కూడా కష్టాల్లో ఉన్నవారు ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీకు పాయింట్స్ కూడా యాడ్ చేయొచ్చు. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ని చేయటం వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, మీ మనోవాంఛ అనేది ఫలిస్తుంది. కాబట్టి చక్కగా అలా చేసేసి మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.